రోజు రోజుకి బస్సు ప్రమాదాలు అనేవి పెరుగుతూ వస్తున్నాయి. అటు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులే కాకుండా ఆర్టీసీ బస్సులు కూడా అదే విధంగా ప్రమాదాలకు గురవుతున్నాయి. ఈరోజు హైదరాబాద్ నుంచి పల్నాడుకు వెళ్తున్నటువంటి మార్నింగ్ స్టార్ అనే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు బోల్తా పడ్డ పడ్డమైతే జరిగింది. అయితే ఇది వెళ్తున్నప్పుడు దాంట్లో బస్సులో ముప్పై మంది దాకా ప్రయాణికులు ఉన్నట్టు కూడా గుర్తించారు. వాళ్ళకి స్వల్ప గాయాలతో బయటపడడం జరిగింది. అయితే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే అటు తెలంగాణ నుంచి కావచ్చు ఏపీకి వెళ్ళే బస్సులు అధికంగా ప్రమాదాలకు గురవడం జరుగుతుంది. అటు రోడ్లు బాగలేవని స్థానికులు చెప్పిన పరిస్థితులు అయితే ఏదైతే ప్రమాదాలు జరిగినప్పుడు కూడా మనం వింటూ వస్తున్నాము. రోడ్లు అనేవి సరిగా లేకపోవడము, కొన్ని ప్రాంతాలలో ఆర్టీసీ బస్సులు ఏవైతే డిపో నుంచి స్టార్ట్ అయ్యి స్థానికంగా తిరిగే బస్సులు ఉంటాయో అవి కూడా అధికంగా ప్రమాదాలకు గురవుతూ వస్తున్నాయి. ఈరోజు హైదరాబాద్ నుంచి అటు ముప్పై మంది ప్రయాణికులతో పల్నాడు జిల్లాకి వెళ్తున్నటువంటి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఒక్కసారిగా ఒక గుంతలోకి రోడ్డు పక్కన తవ్వేసినటువంటి కాల్వ ఏదైతే ఉందో దాంట్లోకి దూసుకు వెళ్ళడం కూడా ఆ బస్సు అనేది కొంచెం అటు ఒరగడం అనేది జరిగింది. దాంట్లో ఉన్న ప్రయాణికులు కూడా స్వల్ప గాయాలతో బయటపడడం జరిగింది. ఇప్పటి వరకు ప్రైవేట్ ట్రావెల్స్ అనేవి అధికంగా ఏదైతే యాక్సిడెంట్లు కావచ్చు అటు ప్రమాదాలకు గురవుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇప్పుడు జరిగినటువంటి ప్రమాదం ఏదైతే ఉందో దాంట్లో ఎలాంటి ప్రాణ నష్టం జరగనప్పటికీ కూడా అధికంగా రోడ్లు అనేవి బాగా లేకపోవడం, గుంటలు గుంటలుగా ఉండడ ఉండలేకపోవడము, డ్రైవర్స్ అనే వాళ్ళకి కూడా ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ ట్రావెల్స్ వాళ్ళు ఆ ట్రావెల్స్ వాళ్ళు ఆ డ్రైవర్స్ని తీసుకునేటప్పుడు కూడా వాళ్ళకి చెక్ చేయకపోవడం, డ్రైవర్కి ఎక్స్పీరియన్స్ ఎంత ఉంది డ్రైవింగ్లో అనేది కూడా ఎక్స్ వాళ్ళని చెక్ చేయకుండా తీసుకున్న తీసుకోవడం వల్ల కూడా ఇలాంటి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు తరచూ కూడా ప్రమాదాలకి గురవుతున్నాయని కూడా ఆరోపణలు అయితే మనం విన్నాము. ఇప్పటి వరకు కూడా ప్రైవేట్ ఒక కేవలం ప్రైవేట్ ట్రావెల్స్ అనే కాకుండా అటు ఆర్టీసీ బస్సులు కూడా అదే విధంగా ప్రమాదాలకు గురవుతూ వస్తున్నాయి. అధికంగా ప్రాణ నష్టం కూడా చూసాము. చాలా మంది కుటుంబాలు కూడా ఎంతో మందిని కోల్పోయి ఈ బస్సుల ప్రమాదాల్లో కూడా కుటుంబాలలో కోల్పోయిన వారిని తలుచుకుంటూ ఇప్పటికీ కూడా ఆ బాధని దిగమింగుకుంటూ ఉన్న కుటుంబాలను కూడా తరచు మనం చూస్తూనే ఉన్నాం. వార్తల్లో బస్సు ప్రమాదం రోజుకి ఒక బస్సు ప్రమాదం అనేది జరుగుతూ వస్తుంది. దీనిపైన కఠినంగా ఏదైనా అధికారులు చర్యలు తీసుకోవాలని కూడా స్థానికులు కావచ్చు అటు చాలా మంది కోరుకుంటున్నారు. ఇప్పటికి ఏదైతే చేవెళ్ళ బస్ ఇన్సిడెంట్ ఉందో, కర్నూలు బస్ ఇన్సిడెంట్ ఉందో దాంట్లో కూడా అటు రెండు తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ప్రాణాలు కోల్పోయిన వాళ్ళే ఉన్నారు. అయితే ప్రస్తుతానికి ఇప్పుడు పల్నాడులో జరిగినటువంటి బస్సు ప్రమాదంలో ఎలాంటి ఎలాంటి ప్రాణ నష్టం జరగనప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి డ్రైవర్ ఏవైతే ఉన్నారో ఏదైతే వింటర్ సీజన్ స్టార్ట్ అయింది కావడంతో అక్కడ ఆ ప్రమాదం జరిగిందని కూడా అక్కడ ఉన్నటువంటి మబ్బు అనేది ఆ మచ్చు అనేది మొత్తం కప్పేయడంతోనే అక్కడ ఆ ప్రమాదం జరిగినట్టు అని కూడా లోపల ఉన్నటువంటి ప్రయాణికులు అయితే చెప్పుకొస్తున్న పరిస్థితి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.